అందరికీ నమస్కారం. Welcome back to my channel. అష్టాదశ శక్తిపీఠాలలో ప్రముఖమైనది, అద్భుత శిల్పకళకు నిలయం మధుర మీనాక్షి అమ్మవారి ఆలయం. మీనములు వంటి విశాల నేత్రాలతో, ఆకుపచ్చని మరకతమణి కాంతితో భక్తులకు కరుణారస సౌందర్యలహరిగా దర్శనమిచ్చే ఈ జగజ్జనని గురించి మీకు ఒక అద్భుతమైన కానీ భయంకరమైన రహస్యం తెలుసా? పగలంతా శాంతి స్వరూపిణిగా తన భక్తులను పాలించే మీనాక్షి అమ్మవారు చీకటి పడగానే మహాకాళిలా తామస శక్తి స్వరూపిణిగా మారేవారు. రాత్రివేళ నగరంలో కనిపించిన ప్రతి ప్రాణిని సంహరించేవారు. ఈ భయంకరమైన పరిస్థితికి మదురై ప్రజలు ఎలా గురయ్యారు? చివరికి ఈ తామస శక్తిని నియంత్రించి మదురై ప్రజలకు శాంతిని ప్రసాదించిన మహనీయుడు ఎవరు? తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. మీనాక్షి అమ్మవారి గురించి తెలుసుకోవాలంటే ముందుగా ఆమె ఆవిర్భావ కథను తెలుసుకుందాం. పూర్వం మదురై ప్రాంతాన్ని మలయధ్వజ పాండ్యరాజు, ఆయన భార్య కాంచనమాల పాలించేవారు. వారికి ఎంతకాలానికి సంతానం కలగకపోవడంతో పుత్ర సంతానం కోసం ఒక యజ్ఞం చేశారు. ఆ అగ్నిహోత్రం నుండి వారికి ఆశ్చర్యకరంగా 3 ఏళ్ల బాలిక జన్మించింది. ఆమె పార్వతీదేవి అంశతో జన్మించిన విచిత్రంగా 3 స్తన్యాలతో ఉద్భవించింది. ఆ సమయంలో ఆ శరీరాన్ని ఇలా పలికింది: రాజా, ఈ బాలిక నీకు పుత్రుడిలాగే ఉండి నీ రాజ్యాన్ని పాలించగలదు. ఆమెకు తటాటకై అంటే యుద్ధంలో ఓటమి ఎరుగనిది అని పేరు పెట్టు. ఆమె తన భర్తను చూసిన రోజున మూడో స్తన్యం మాయమవుతుంది. పాండ్యరాజులు ఆ శరీరవాణి మాట ప్రకారం ఆ బాలికను యుద్ధ విద్యలలో, రాజనీతిలో పుత్రుడిలా పెంచారు. తాటాటకై ఎదిగి ధైర్యవంతురాలైన వీరవనితగా మారింది. ఆమె రాజు మరణానంతరం సింహాసనాన్ని అధిష్ఠించి నలుదిక్కులా దిగ్విజయ యాత్ర చేసింది. ఎంతోమంది రాజులను, దేవతలను జయించి చివరకు కైలాస పర్వతాన్ని చేరుకుంది. ఆమె అక్కడ పరమశివుడిని చూసిన వెంటనే ఆ శరీరవాణి పలికిన మాట ప్రకారం ఆమె మూడవ స్తన్యం మాయమైపోయింది. ఆయనే తనకు కాబోయే భర్త అని గుర్తించింది. అలా మీనముల వంటి విశాల నేత్రాలు కలిగిన ఆ వీరవనిత మీనాక్షిగా మారి సుందరేశ్వరుడిని వివాహం చేసుకుంది. శివపార్వతుల అంశ అయిన వీరు ఒక రాజు రాణిగా మదురైని పాలించారు. మీనాక్షి అమ్మవారు శక్తి స్వరూపిణి. పార్వతీదేవికి 3 గుణాల అంశాలు ఉంటాయి: సాత్విక, రాజస మరియు తామస.
మీనాక్షి అమ్మవారు కూడా ఆ తామస శక్తిని తనలో నింపుకుని ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. ఈ కారణంగా మీనాక్షి రాత్రి వేళల్లో తామస శక్తి స్వరూపిణిగా మారిపోయేవారట. చీకటి పడిన తర్వాత అమ్మవారి విగ్రహంలో ఒక భయంకరమైన ఉగ్రరూపం ఆవహించేదట. పగలంతా ప్రజల కోర్కెలు తీర్చే కరుణామయి రాత్రి వేళల్లో కంటికి కనిపించిన ప్రాణులను లేదా మానవులను సంహరించే మహాకాళిగా మారేవారట. మదురై నగరంలో రాత్రిపూట ప్రజలు మాయమవడం మొదలైంది. ఒకరి తర్వాత ఒకరు కనిపించకుండా పోవడంతో రాజుగారి ఆందోళన చెందారు. ఆయన దీనికి పరిష్కారం కోసం వేద పండితులను, ఋత్విక్కులను పిలిపించి యజ్ఞాలు, క్రతువులు, పూజలు చేయించారు. అయితే అమ్మవారి ఉగ్రరూపం ఆ పూజలకు శాంతించకపోగా ఆ పూజలు చేసిన వారినే కబలించింది. రాజు నిస్సహాయ స్థితిలో తన ప్రజలను రక్షించుకోవడానికి ఒక నిర్ణయం తీసుకున్నాడు. సూర్యాస్తమయమైన తర్వాత నగరంలో ఎవరూ నరసంచారం చేయకూడదని నిషేధాజ్ఞలు విధించారు. ప్రమాదం వచ్చినా, అపాయం వచ్చినా ఎవరూ ఇంటి గడప దాటడానికి వీలులేదు. బయటికి వచ్చిన వారు అమ్మవారి తామస శక్తికి బలి అవ్వాల్సిందే. ఆ విధంగా మదురై ప్రజలు తమ ఇంటి ఆడపడుచుగా ఆరాధించే అమ్మవారికే భయపడుతూ రాత్రి వేళల్లో తమ తమ గృహాల్లో బందీలుగా జీవించాల్సి వచ్చింది. క్షేత్రపాలకుడు మీనాక్షి భర్త అయిన సుందరేశ్వరుడు అంటే శివుడు కూడా నిస్సహాయంగా ఉండిపోయారు. ఆయన తన సతీమణిని అడ్డుకుంటే తన అర్ధ శరీరాన్ని అవమానించినట్లే అవుతుందని ఈ తామస ప్రవృత్తిని మార్చడానికి ఒక కారణ జన్ముడు మాత్రమే జన్మించాలని నిర్ణయించుకున్నాడట. మదురై నగరంలో ఈ భయంకరమైన పరిస్థితి నెలకొన్న సమయంలో ఆ నగరంలోకి అద్భుతమైన తేజస్సుతో, జ్ఞానజ్యోతితో ఆదిశంకరాచార్యులు అడుగుపెట్టారు. ఆయన గురించి విన్న పాండ్యరాజు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయనకు స్వాగతం పలికి అంతఃపురంలో సకల మర్యాదలు ఏర్పాటు చేశాడు. అయితే ఆదిశంకరాచార్యులు, నేను ఈ రాత్రికి మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అని చెప్పారు. ఆ మాట విన్న పాండ్యరాజు వణికిపోయాడు. ఆయన పాదాల కింద భూకంపం వచ్చినంత కంపించిపోయాడు. వద్దు స్వామి, దయచేసి ఆగండి. మా చల్లని తల్లి, మా ఆడబడుచు రాత్రివేళ తామస శక్తిగా మారుతుంది. కంటికి కనిపించిన ప్రాణినల్లా బలి తీసుకుంటుంది. ఆలయంలో కాదు, నా అంతఃపురంలోనే మీకు ఏ భంగము కలగకుండా ఏర్పాట్లు చేయిస్తాను. మీరు బయటకు వెళ్ళవద్దు, ఆలయంలోకి అస్సలు అడుగు పెట్టవద్దు అని ఎంతో దీనంగా వేడుకున్నాడు.
రాజా, సన్యాసులు, గృహస్థులు ఇంట్లో భిక్ష స్వీకరించే వరకే ఉండాలి. ఆ తర్వాత వారికి ఆలయమే నివాసం. నేను జగన్మాత ఆలయంలో ధ్యానం చేసుకుంటే తప్ప నాకు సంతృప్తి కలగదు. నన్ను ఆపవద్దు. మీకు ఏ అపరాధం జరగదు అని అన్నాడు. దైవీ తేజస్సుతో వెలిగిపోతున్న ఆ యువ బ్రహ్మచారిని మరుసటి రోజు చూడగలుగుతానో లేదో అని ఆవేదన చెందిన రాజు నిస్సహాయంగా శంకరాచార్యుల వారిని ఆలయంలోనికి తీసుకువెళ్ళి తిరిగి అంతఃపురానికి వెళ్ళాడు. ఆ రాత్రంతా రాజుకు నిద్రలేదు. చీకటి పడింది. గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మండపంలో ఆదిశంకరాచార్యులు పద్మాసనం వేసుకుని ధ్యాన సమాధిలో కూర్చున్నారు. ఆలయంలో అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. గంటలు వాటంతట అవే మోగడం ప్రారంభించాయి. దీపాలు ఉవ్వెత్తు నుండి ఆవిరైపోయాయి. గర్భగుడిలో ఉన్న మీనాక్షి అమ్మవారు మెల్లగా లేచి నిలబడింది. క్షేత్రపాలకుడు తన అర్ధభాగమైన సుందరేశ్వరుడి వైపు చూసి నమస్కరించింది. అడుగులో అడుగు వేస్తూ గర్భగుడి నుంచి బయటకు వచ్చింది. గర్భగుడి గడప దాటే వరకే అమ్మవారిలో ఒక చిన్న అంతర్మథనం. అమ్మవారు ఆ ఆదిశంకరాచార్యులను చూసి మనసులో ఇలా అనుకుంటుంది. ఎవరి బాలశివుడు ఇంత తేజస్సుతో కూర్చున్నాడేంటి? అతన్ని చూస్తే నాలో ప్రేమ పెళ్ళిబూకుతుందేంటి? కానీ గడప దాటిన మరుక్షణం ఉగ్రరూపం ఆమెను ఆవహించింది. ఆమెలోని సాత్విక రూపం అంతరించింది. భయంకరమైన మహాకాళి స్వరూపంగా మారిపోయింది. కళ్ళలో రక్తపు చారికలు, కోపాగ్నితో నిండిన రూపం, కబలించడానికి సిద్ధంగా ఉగ్రరూపంతో ఆదిశంకరాచార్యుల వైపు అడుగులు వేసింది. సరిగ్గా అదే సమయానికి ఆదిశంకరాచార్యులు తన దివ్య దృష్టిని తెరిచారు. ఎదురుగా భయంకరమైన రూపంలో వస్తున్న అమ్మవారిని చూసి ఆయన కొంచెం కూడా భయపడలేదు. ఆయన ఆ రూపంలో కూడా మాతృమూర్తినే చూశారు. అమ్మవారిని చూసిన వెంటనే ఆదిశంకరాచార్యులు ఆమెను స్తుతిస్తూ అద్భుతమైన స్తోత్రాలను గానం చేయడం ప్రారంభించారు. ఆ స్తోత్రాలను విన్న మీనాక్షి అమ్మవారు ఒక్క అడుగులో చటుక్కున ఆగిపోయారు. ఆమె కోపాగ్ని తగ్గి శరీరంలో శాంతం చోటు చేసుకుంది. ఆదిశంకరాచార్యులు అమ్మవారిని మాతృమూర్తిగా, సృష్టికర్తగా కీర్తిస్తూ ఆమె ప్రేమ స్వరూపాన్ని గుర్తు చేస్తూనే ఉన్నారు. ఆ తర్వాత ఆయన తన చేతి వేలితో శ్రీచక్రాన్ని గీశారు. జగన్మాత, నీ తామస శక్తిని, నీ ఉగ్ర స్వభావాన్ని నేను ఈ శ్రీచక్రంలో మంత్రపూతంగా బంధిస్తున్నాను. ఇకపై నీవు కేవలం సాత్విక స్వరూపిణివిగా, కరుణామయిగా ఉండి ఈ లోకానికి శుభాలు ప్రసాదించు. నీ తామస శక్తి ఈ లోకానికి హానికరం కాకూడదు.
శంకరాచార్యుల దివ్య తేజస్సు, మంత్ర ప్రభావం, శ్రీచక్ర శక్తి ఈ మూడు కలిసి అమ్మవారిలో తామస శక్తిని శ్రీచక్రంలోని పూర్తిగా బంధించాయి. ఆ ఉగ్రరూపం తొలగిపోయి మీనాక్షి అమ్మవారు తిరిగి కరుణామయిగా, శాంతస్వరూపిణిగా మారిపోయారు. ఆ తర్వాత ఆదిశంకరాచార్యులు ఆ శ్రీచక్రాన్ని అమ్మవారి గర్భగుడి సమీపంలో భూమిలోకి వెళ్ళేలాగా ప్రతిష్ఠించారు. తెల్లవారింది. రాత్రంతా నిద్రలేని పాండ్యరాజు ఏం జరిగిందో తెలుసుకుందామని ఆలయానికి పరుగు పరుగున వచ్చాడు. అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యంతో నిండిపోయాడు. ఆదిశంకరాచార్యులు ఆలయ ప్రాంగణంలోని నిలబడి శాంతించిన మీనాక్షి అమ్మవారిని స్తుతిస్తూ కనిపించారు. అప్పుడు సుందరేశ్వరుడు పాండ్యరాజుకు దర్శనమిచ్చి ఆదిశంకరాచార్యుల అద్భుతం గురించి వివరించారు. ఈనాటి నుంచి మీ ఇంటి ఆడబడుచు మీనాక్షి రాత్రివేళ తామస శక్తిగా మారదని, ఇకపై ఆమె కేవలం కేవలం మంత్రస్వరూపిణిగా మాత్రమే ఉండి ప్రజలను రక్షిస్తుందని అభయం ఇచ్చారు. ఆ రోజు నుంచి మదురై ప్రజలకు రాత్రి భయం తొలగిపోయింది. ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించిన ఆ శ్రీచక్రం శక్తి వల్లే మీనాక్షి అమ్మవారు శాంతస్వరూపిణిగా ఉండి భక్తులకు అపారమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నారు. అందుకే మదురై మీనాక్షి ఆలయంలోకి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక దివ్య శక్తి ఆవహించిన అనుభూతి కలుగుతుంది. శ్రీచక్రాన్ని దర్శించిన, స్పర్శించిన యోగ్యులైన వారికి సర్వ కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఇది కేవలం ఒక కథ కాదు, శక్తి మరియు జ్ఞానం యొక్క అద్భుతమైన కలయిక. జగన్మాతలోని ఉగ్రరూపాన్ని కూడా మాతృప్రేమతో జయించవచ్చని నిరూపించిన ఆదిశంకరాచార్యుల మహిమ. మీకు మీనాక్షి అమ్మవారిపై ఉన్న భక్తి విశ్వాసాలను కామెంట్లలో తెలియజేయండి. మరెన్నో అద్భుతమైన ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.